నా పేరు మహేశ్వరి. మా విలేజ్ బురుగుపల్లి. నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. మాకు రాజపేట మండలంలోని ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి ఫౌండేషన్లో ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇస్తున్న మాకు తెలిసింది. దానిలో అక్కడికి వెళ్ళి మేము కంప్యూటర్ నేర్చుకున్నాము. దాని దానివల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నవి. ఇప్పుడు మాకు ట్యాబ్లు ఇచ్చినారు మా అంగన్వాడీ కేంద్రంలో ఎన్ఎన్ వాళ్ళు. ఆ ట్యాబ్ల వల్ల మాకు అన్నీ ఎంటర్ చేసుకోవడము, మాకు గర్భిణీ స్త్రీలను డైలీ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మాకు పిల్లలు ఎంతమంది హాజరవుతున్నారు, వాళ్ళ గ్రోత్ తీసి ఎంతమందికి తీసినాము, మళ్ళీ గ్రామంలో ఉన్న మొత్తం జనాభా, పురుషులు, స్త్రీలు, గర్భిణీలు, ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలు, వీళ్ళ రిపోర్టు ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. రోజు ఎంతమంది డెలివరీ అవుతున్నారు, నెలలో ఎన్ని డెలివరీస్ ఉన్నాయి, ఎన్ని డెత్తులు కూడా ఉన్నాయి అనేది రిపోర్టు కూడా ఇవ్వాల్సి ఉంటుంది ట్యాబ్ ద్వారా. మాకు నేర్చుకున్నప్పుడు హితం కాలేజీలో మాకు అక్కడికి వెళ్ళినాము. అక్కడ హితం కాలేజీలో చాలా అంటే అసలు అక్కడ నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అసలు మాకు అక్కడ పోయినామంటే అసలు అక్కడ నుండి రావడానికి కూడా రావ రావాలని ఇంటికి రావాలనిపించలేదు. అక్కడే ఉండి ఇంకా చాలా శిక్షణ నేర్చుకోవాలనిపించింది. దాంట్లో మాకైతే దీనివల్ల ఉపయోగం చాలా ఉంది. మాకు గ్రామంలో ఉన్న పిల్లలు పని టెన్త్ అయిపోగానే మామూలుగా టెన్త్ పాస్ అయి ఉన్న పిల్లలకి ఈ శిక్షణ చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో పిల్లలు మనం నేర్చుకోవాలంటే అసలు కంప్యూటరు చాలా అవసరం ప్రతి ఒక్క పిల్లలకి. దీనితోటి పిల్లలు కూడా ఎక్కువ నాలెడ్జ్ అనేది వస్తుంది. దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. నేర్పించినందుకు మాకు చాలా అందరికీ కృతజ్ఞతలు.